నేను నీకు చెప్పలేక బయట.
అన్నా చెప్పే ఎవరు తెలీదు, ఆగక్క.
నేను నీకు తెలుసా? నేను నీకు తెలుసా? నా ఫ్రెండ్ అని ఎందుకు చెప్పినావు?
నేను చెప్పలేదు
నా ఫ్రెండ్ అని నువ్వు ఎందుకు చెప్పినావు? నేను దొంగదాన్నా?
అనే నేను కాదు అంది,
ఒక్క నిమిషం, నువ్వు మా ఫాదర్, ఒక నిమిషం అన్న,
Door close, door close.
నేను కాదమ్మా వెళ్ళింది.
నువ్వు మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడొద్దు.
క్లారిటీగా నేనేమంటున్నా, అర్చుకోకండి, ఏదన్నా ఉంటే మాట్లాడుకోండి. నేను అసలు మాట్లాడట్లే.
నువ్వు మా ఫాదర్ దగ్గరికి వెళ్ళి వీడియో తీసినావా లేదా?
మీ నాన్న అడగండి నేను వెళ్ళానని.
నువ్వు వెళ్ళినావు.
వీడియో చూపిరా, వీడియో చూపి
చూపి
చూపి అన్న,
చూపి
చూపి వీడియో.
చూపి.
చెంపగడ్డ ఒక్కటి వస్తుంది.
నువ్వు తొక్కడానికి నువ్వెవడు, లేపడానికి నువ్వెవడు? ఎందుకు బ్లేమ్ చేస్తున్నావు నువ్వు? ఫేమస్ అయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి లేదన్నా నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి.
పోలీసులకు ఫోన్ చేసి
అడుగురా, నేనేమంటున్నా, నేను వద్దనట్లే చెల్లె, తప్పు ఎవరిదైనా తప్పు, నేను అదే క్వశ్చన్ చేస్తున్నా.
ఎన్ని మాటలు తెలుసా అన్న, వీడి వల్ల నేను ఎంత నరకం అనుభవించింటా, బయట ఎంత టార్చర్ అనుభవించింటా.
మా సారీ.
నీ సారీ ఎంతమంది ఆడల జీవితాలతో
ఏం వీడియో ఒకసారి ఇక్కడికి
వీడియో చూపిరా.
ఆడుకుంటావు నువ్వు, ఎంతమంది లైఫ్తో ఆడుకుంటావు తెలుసా?
చెల్లె, Let me ఒక్క నిమిషం,
No problem sister, no problem. నా ఇజ్జత్ మొత్తం తీసిండు, నా ఇజ్జత్ మొత్తం తీసిండు ఊర్లో తెలుసా? దొంగదాన్నంట నేను. మా ఫాదర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చి వీడియో తీసిండు.
ఒక్క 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 నిమిషం, ఈ వీడియో ఏందో ఒకసారి
ఫస్ట్ ట్రోల్
నేను
చూద్దాము.
చేసింది ఎవరు తెలుసా? బ్యాడ్గా ఈమె వాడే చేసిండు ట్రోల్ చేసింది.
కంప్లైంట్ పెట్టాలంటే పెట్టచ్చు, బట్ ఏ మీడియా ముందు నన్ను బ్లేమ్ చేసిండో ఆ మీడియా వాళ్ళకు వీడియో ఏంటో నేను చూపించాలి.
వాడే ఫస్ట్ ట్రోల్ చేసిండు. ఈమెను బ్యాడ్ చేసిండు ఫస్ట్.
ఎన్ని దొంగదాన్నా నేను? నువ్వు నాకు ఎక్కడ ఫ్రెండ్?
పర్సనల్ ప్రైవసీ అవసరం
ఏడ చూసినావు?
చేరే చెల్లెకి చేరేయండి,
చేసేది.
ఒక నిమిషం, నాకు చేయరాదు. నువ్వు ఏ గుడిలో చూసినావు నన్ను? దేవుడి మీద ఒట్టే.
సర్లే అమ్మా, అమ్మా
నీ పేరెంట్స్ కి ఫోన్ చేయి.
చేరేయండి సౌమ్య, చేరేయండి.
ఈయనకు ఎవ్వరు లేదు.
ఒక్క నిమిషం, వాళ్ళ పేరెంట్స్ కి ఫోన్ చేయాలి నువ్వు. నీ పేరెంట్స్ కి ఫోన్ చేయి. ఒక ఆడపిల్ల జీవితంతో నేను ఆడుకున్న ఎలక్షన్ లో చేయి.
వాళ్ళ ఫోన్ చెప్పి, వాళ్ళ ఫోన్ చెప్పి పిలిపి
నీ పేరెంట్స్ కి ఫోన్ చేయి.
అన్న ఒక
ఒక్క
వాళ్ళ తల్లిదండ్రులను అట్లనే
నిమిషం అన్నా.
నిమిషము, ఒక్క నిమిషం చెల్లె, నేను మాట్లాడొచ్చా?
వినిపిస్తాడని.
నువ్వు పర్మిషన్ ఇస్తే మాట్లాడతా.
నో అన్నా, నో.
నేను ఏమంటున్నా, ఒక్క మాటరా, ఫోన్ చేద్దాం.
వాళ్ళ పేరెంట్స్ కి ఫోన్ చేయి. నువ్వు
నేను వద్దంటలే, ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే 100% నేను కూడా మాట్లాడుతున్నా అదే.
పేరెంట్స్ కి ఫోన్ చేయాలి.
నేను ఏమంటున్నా, it it right right
పక్కనే కూర్చోవడం కూడా అసహ్యం నాకు. నీ ముఖం చూస్తుంటే అసహ్యం వేస్తుంది.
కూర్చో, ఇటు కూర్చో, ఇటు కూర్చో,
ఆడపిల్ల జీవితాలతో ఆడుకునే వేస్ట్ ఫెలో. ఎంత బ్లేమ్ అయినా తెలుసా సిస్టర్? ఒక నువ్వు నాతోటి ఆడపిల్లవే కదా.
ఆ చైర్లో కూర్చో.
నేను ప్రచారంలో డబ్బుల కోసం చేశానా? నా తండ్రి పిచ్చాడు, ఇంట్లో నుంచి వెళ్ళిపోతే వాడికి డబ్బులు ఇచ్చి తాగించి నన్ను ఎంత ఘోరంగా వీడియో తీసిండు తెలుసా? నేను ఎంత నరకం అనుభవించింటా.
సర్లే, అలా ట్రోల్ చేసే వాళ్ళు చేస్తారు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే
యాక్చువల్ ట్రోల్ కాదు, యాక్చువల్లీ సిస్టర్ తెలియదు మ్యాటర్, సిస్టర్ తెలియనట్టుంది.
ట్రోల్స్ కాదు సిస్టర్, ట్రోల్స్ కాదు, అది టార్గెట్.
యాక్చువల్ మ్యాటర్ ఏం జరిగిందంటే,
నేను తెలుసంట. ఏ కృష్ణ, నేను కృష్ణానగర్ సాయిబాబా గుడిలో నేను తెలుసంట. నేను కృష్ణానగర్ నాకు తెలియదు. నేను ఎస్ఆర్ నగర్ హాస్టల్లో ఉన్నా. అప్పుడు బాయ్స్ తో మాట్లాడలే నాకు. ఈ అబ్బాయి ఫేస్ ఫస్ట్ టైం ట్రోల్ చేసినప్పుడు తెలుసు నాకు. ఇంటికి వచ్చే ప్రచారానికి ఎవరు రావద్దు, ఈమె దొంగలని చెప్పినప్పుడు అప్పుడు చూసిన. ఈయన ఎవరో నాకు తెలియదని చెప్పిన తెలుసా నేను. ఎన్ని రోజులు నేను ఎంత నరకం అనుభవించవచ్చు. ఒక ఆడపిల్ల ముందుకు వచ్చిందంటే అది ఎంత నిజం ఎంత అబద్ధం అని తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. ఇలాంటి వాళ్ళు వచ్చి 100 వీడియోలు చేస్తారు ఫేమస్ అవడానికి.
సరే అమ్మా, సారీ చెప్తున్నా అందరి ముందు, అందరి ముందు. అక్క ఒక నిమిషం.
అక్క ఏంది అక్క? అక్క నీ అక్కలన్నప్పుడు ఇట్లనే చేస్తావా నువ్వు?
సరే సారీ అండి.
సొంత అక్కయితే ఇట్లనే చేస్తావా?
యూట్యూబ్లో వాళ్ళు కొంతమంది అన్న
నేనేమంటున్నా ఒక్క నిమిషం బ్రదర్, చెల్లె ఇప్పుడు బ్రదర్, ఇప్పుడు
లేదు barrelakka,
లేదు సిస్టర్, నేను క్షమించను.
నేనేమంటున్నా, ఇట్రా ఇట్రా, నేనేమంటున్నా ఒకసారి హరీష్ ఇట్రా, ఈ కెమెరా చూడు.
అన్న తప్పు ఆపండి
బయట చెప్తాడంటన్నా, అది నా ఫ్రెండ్, నేను నిలబడకని చెప్పినా అది నిలబడ్డది.
నేను
ఎలక్షన్ లో ఓడిపోయింది. నేను ముందే చెప్పినా ఓడి. నేను నీకు తెలుసా?
అన్న నేను అక్క నేను చెప్పాను అక్క, అన్నయ్యకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసా కరెక్టే.
నీ వీడియోస్ నాతో ఉన్నాయి. నీ వీడియోస్ నువ్వు నేను ఈనాడు తమ్ముడు, నువ్వు ఈ ఇష్యూ ఎంత దూరం తీసుకోపోయినా I'm okay. నా లైఫ్ మొత్తం నాశనం చేసినావు నువ్వు. నా ఫాదర్ గురించి నీకేం తెలుసు? నీకు తెలుసా నా ఫాదర్ గురించి? నాలాంటి ఫాదర్ నీకుంటే పాతి బొంద పెట్టేటోడివి తెలుసా? నేను ఎంత నరకం అనుభవిస్తున్నా నాకు తెలుసు.
ఎవరి ఫాదర్ గురించి ఎవరికి తెలియదు, మా ఫాదర్ గురించి తెలియదు.
మా ఫాదర్ గురించి ఈయన వీడియో తీసిండు.
మా ఫాదర్ గురించి ఎవరికి తెలుసా?
యాక్చువల్లీ సిస్టర్ ఏమైంది తెలుసా?
గోకుల్ చాట్లో బాంబ్ బ్లాస్ట్ అయిన 2007లో ఫ్యామిలీ కోసం
అదే అది కాదు, ఇక్కడ ఏం జరిగిందంటే
ఎవరు? ఈయననా? ఈయన నేను నిన్న అనట్లేదు, ఈయన నా
నన్ను బ్లేమ్ చేస్తున్నారు, ఇతను కాదు బ్లేమ్ చేసింది.
నిన్ను ఉడక చేస్తాడు చూడు, నీ పక్కన చూపిస్తే నిన్ను ఉడక చేస్తాడు,
ఫాదర్ దగ్గరికి నేను ఇన్వాల్వ్ కావద్దు సిస్టర్, నేను మిమ్మల్ని అనట్లేదు.
చెప్పండి
నిన్ను ఉడక చేస్తాడు, అది గుర్తుపెట్టుకో.
రేపు నిన్ను కూడా చేస్తాడు ఫేమస్ అవ్వడానికి. నీకు విషయం తెలుసా? పల్లవి ప్రశాంత్ తెలియదు నాకు. ఫేమస్ అవ్వాలి, ఎలా ఫేమస్ అవ్వాలి? ఫేమస్ అయిన వాళ్ళతో ట్రోల్స్ చేయాలి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవాలి. నీకు కూడా చేస్తాడు ఈ అన్యాయం, నీకు కూడా జరుగుతుంది. నువ్వు రేపు రేపు ఫేమస్ అయిన వాడుకో ఇన్స్టాలో నెక్స్ట్ నువ్వే టార్గెట్ విడివి.
అది నీకు తెలుస్తలేదు.
ప్రామిస్ గా చెప్తున్నాక
నేను ఆల్రెడీ ఫేమస్ అయ్యా అని చెప్పేసి నన్ను చాలా మంది మళ్ళీ బెగ్గింగ్ చేస్తుంది.
చేస్తాడు. నెక్స్ట్ వీడు కూడా చేస్తాడు నిన్ను.
వేరే వాళ్ళు కాదు, నీ పక్కన ఉన్నోడే చేస్తాడు.
ఈయన చేస్తాడు 100. వాళ్ళ పేరెంట్స్ కి ఫోన్ చేయాలి, నువ్వు పేరెంట్స్ కి ఫోన్
అది చూసుకో, రాసి పెట్టుకో.
ఫోన్ చేద్దాం కంపల్సరీ.
చెయ్యి, నీ పేరెంట్స్ కి ఫోన్ చెయ్యి.
అన్న.
తమ్ముడు నేను ఏమంటున్నా, ఇప్పుడు మన తొడబుడితేనే మనకు చెల్లె కాదు, గుర్తుపెట్టుకో.
అవునన్నా అవునన్నా
ఒక ఆడపిల్ల అసలు ఒక ట్రెండ్ సెట్ చేసిన ఒక ఆడపిల్ల barrelakka అనే ఒక అమ్మాయి నార్మల్
అన్న
చాలా మంది లీడర్స్ ముందుకు వచ్చారు.
ఇప్పుడు అంటారు కదా ఆడపిల్ల ఆదిశక్తి అంటే, మనము పెట్టుకోకూడదు.
అవునన్నా
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు చేతనైతే సపోర్ట్ చేయి, చేత కాకపోతే సైలెంట్గా ఉండు, ఓకేనా?
ఓకే అన్న.
నువ్వు అన్నప్పుడు నాకు బాధ అనిపించింది, నేనే తొక్కేసినా నేనే లేపినా అంటే
తమ్మిలు అలా వేసారని చెప్పాను అన్న, నేను పాయింట్ చెప్పాను.
తమ్నేల్ కాదన్నా, నువ్వు చేయడమే అది, నీది అదే టార్గెట్.
తమ్ముడు నేనే
నీకు టాలెంట్ ఉంటే నువ్వు ఒక మనిషివైతే ఓ టాలెంట్ తో ఎదుగు. ఫేమస్ అయిన ట్రోల్స్ చేసి కాదు, అర్థమైందా?
సరే సరే అన్న.
చదువుకున్నావా నువ్వు? ఎంత చదువుకున్నావు? ఏం చదువుకున్నావు? నీ కోచింగ్ ఏంటి? నీ క్లాసెస్ ఎక్కడ? నీ ఊరెక్కడ? ఎప్పుడు ఆడియన్స్ ఇంతమంది ఈ వీడియో ఖచ్చితంగా కొన్ని
కాల్స్ నువ్వు చేయమంటేనే చేసిన నేను
అవునన్నా
అన్న కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఈ వీడియో చూస్తుంటారు,
చేయలేదు. barrelakka కాల్ చేయి అంటేనే చేసిన నేను, మళ్ళీ నన్ను తప్పు పట్టదు.
అవునన్నా.
కొన్ని లక్షల మంది చూస్తుంటారు. చెప్పు, నేను నీకు ఫ్రెండునా?
కాదండి ఏండి అందరి ముందు చెప్తున్నా, మీడియా ముందు barrelakka మళ్ళీ నిలబడితే ఇప్పుడు అన్నయ్య కూడా చెప్పినా సపోర్ట్ చేస్తానని.
మళ్ళీ నువ్వు బయటకు పోయినాక
వీళ్ళందరూ కూడా యూట్యూబర్లు కొంతమంది పేపర్ మీద రాసి ఇలా మాట్లాడమని అయితే చెప్పారు నాతో. సో అలాగే నేను మాట్లాడాను. అన్నయ్య కూడా ఆల్రెడీ చేసి చెప్పాను. నేను తనకు కూడా నేనే ఇప్పుడే కాల్ చేయమని నేనే చెప్పాను, నేనే చెప్పాను లేదా అక్కడ barrelakka call చేయని.
నువ్వే కాల్ చేయంటేనే కాల్ చేసిన నేను.
సో ఇది మళ్ళీ నేను ఎక్కడ దాకా తీసుకెళ్తాను, ఎందుకంటే మళ్ళీ నిలబడతాను అంటున్నారు, ఇది మళ్ళీ ఎక్కడ దాకా తీసుకెళ్తారు, వీళ్ళు ఏం రాస్తారు అని. సో తను కాల్ చేయమని చెప్పాను, అందరి ముందు చెప్తున్నాను. వాళ్ళు మాట్లాడమంటే మాట్లాడాను కానీ ఆమె నాకు పరిచయం లేదండి. సో ఇప్పుడు ఆమె అన్న అన్న
అంటే నేను ఏమంటున్నా తమ్ముడు, నువ్వు మాట్లాడమంటే మాట్లాడను, ఒక ఆడపిల్ల జీవితం.
రేపు చంపేయమంటారు, రేపు
అంతే అన్న, అందుకనే అన్న నేను
నేనేమంటున్నా ఒకటి
చంపేయమంటారు.
అడుగు శిరీష,
తమ్ముడు,
పోయి
అడుగు.
నువ్వు
పోయి మా ఫాదర్ దగ్గరికి పోయి వీడియో తీసి, ఈమె నా ఫ్రెండ్, ఈయన ఫాదర్ ఇట్లా అంటాడు, నీకేం అవసరం, నీ విషయాలు బయట పెట్టు, నా విషయాలు నీకెందుకు?
నీ వాయిస్ వచ్చింది అందులో విన్నావా నువ్వు?
అదే
ఉంది వీడియో, నేను చూపిస్తా,
నీ వాయిస్ ఉంది వాళ్ళ ఫాదర్తో మాట్లాడిపించేది
అదే
వీడియో ఉంది, చేసిందే ఈడంట.
అది. ఎందుకంటే బ్రదర్, ఎందుకంటే నీ ప్లేస్లో
అన్న అర్థమైంది, నాకు అర్థమైంది.
మనం లక్ష ఇస్తాం, వాళ్ళ మీద
ఎవరున్నా నేను చెప్పలేను.
నేను లక్ష ఇస్తానా, లక్ష ఇస్తా, 10 లక్షలు ఇస్తా.
చూపిద్దాం. తీసేయి
నేను మీ అమ్మని బ్యాట్ చేయి, లేకపోతే మీ అక్కలో చెల్లెలో బ్యాట్ చేయి.
సారీ అమ్మా
సారీ ఎట్లా చెప్తావు అట్లా? నా ఇజ్జత్ పోయింది, నువ్వు తెచ్చిస్తావా?
మొత్తం తీసింది మీరు.
తెచ్చిస్తావా?
అన్న,
నా ఎలక్షన్లో
ఫస్ట్ బ్యాగ్
మీడియా ముందే చెప్తున్నాను అన్న.
ఓటింగ్ తగ్గడానికి కారణం వీడు. మా ఫాదర్ వీడియో చేయించింది వీడు. తెలియకుండా పిచ్చి పిచ్చి thumbnails పెట్టి నా ఫ్యామిలీని ఆగం చేసింది మీరు. ఇలాంటి వాళ్ళు అక్కడ పార్కుల దగ్గర ఉండుకుంటూ నేను ఇంటర్వ్యూలు ఇస్తా, నేను ఇంటర్వ్యూలు ఇస్తా అని జనాలను ఎగేసుకుంటూ ఫేమస్ అయిన బ్యాడ్గా ట్రోల్ చేసి ఫేమస్ అయ్యే ఇలాంటి వాళ్ళు మీరు మాటలు నమ్మి మా మమ్మీ నేను నరకం చేశారు మీరు.
కేబీఆర్ పార్క్.
ఒక ఆడపిల్లనై ఉండి నేను నిలబడ్డా, నాకు ఇక్కడ బాధ అయింది,
ఏడవద్దని చెప్పాను
ఇక ఆమె బాధ ఒకటి తమ్మి, ఆ బాధ అది వేరే.
నిలబడ్డా. నేను నిలబడ్డప్పుడు మీరు సపోర్ట్ చేయండి.
అది
పర్సనల్ విషయాలు ఎందుకండి? రాజకీయంలో వచ్చిన వాళ్ళు ఎవరు పర్ఫెక్ట్ ఉన్నారో చెప్పండి. 100% పర్ఫెక్ట్ ఉన్నారు రాజకీయంలోకి వచ్చిర్రా? ఇలాంటి పిచ్చోళ్ళు వచ్చి యూట్యూబ్ లో కానీ ఇన్స్టాలో కానీ ఫేమస్ అవ్వడానికి ఏమేమో మాటలు చెప్తే వాడికి పిచ్చి పిచ్చి thumbnails పెట్టి ఈ రోజు వరకు అన్నా మా మమ్మీ ఎంత బాధపడుతుంది తెలుసా మీకు?
నాకు అర్థం, నాకు అర్థం. ఏడవకరా ఏడవకరా, నాకు ఏడవకు ఏడవకు.
ఈ క్షణం వరకు మా మమ్మీ బాధపడుతుంది.
అడుగు అడుగు, నేనేమన్నా ఏడవకు, ఏడిస్తే నాకు అట్లనో అవుతుంది నాకు. ఎందుకంటే బ్రదర్ ఒక మాట చెప్తును, చెల్లెకు తెలుసు నేను ఎప్పటి నుంచి పరిచయం, నువ్వు అన్నావు కదా ఇంకో అన్న ఉన్నాడని, ఆ చెల్లెకు తెలుసు.
అన్న. అవును అవునన్నా, అవునన్నా,
ఆ అందరికంటే ముందు ఎవరున్నారు వెనక, చెల్లె ఏది అడిగినా మేము ఏం చేసినాం, ఎంత కష్టపడ్డాం, మమ్మల్ని కూడా అన్నారు ఎన్ని లక్షలు ఇచ్చింది మీకు barrelakka.
అవునన్నా.
మా ఇంటర్వ్యూకి వచ్చి అన్నా నేను ఇది చేస్తున్నా, నాకు సపోర్ట్ కావాలి అంటే నేనున్నా పో చెల్లె అని చెప్పిన. ఏరా చెల్లె, మేమేమంటున్నా అంటే మనం సపోర్ట్ చేతనైతే సపోర్ట్ చేయాలి, చేత కాకపోతే సైలెంట్గా ఉండాలి,
చేద్దాం అన్న,
నచ్చకపోతే వదిలేయాలన్నా.
వదిలేయాల
ఇప్పుడు అందరికి అందరు నచ్చరు కదా, నచ్చలేదు నీకు, నన్ను వదిలేయి.
అంతే
నువ్వు ఇంకో ఒక అమ్మాయితో కులుక్కుంటూ వీడియో తీసినావు, నేను వైరల్ చేయనా?
చేస్తా,
చెయ్యనా వైరల్? నువ్వు ఈయన వీడియో నేను చూసినా, నాకు పెట్టారు మా ఫ్రెండ్స్, ఈయననే నీ మీద చేసినా నువ్వు కూడా ఈ వీడియో వైరల్ చేయి, బ్లేమ్ అవుతాడని చెప్పారు. నేను ఎందుకు ఒక తెల్ల అమ్మాయిని వేసుకొని వీడియో చేసినా పక్కన ఇంటి కులుక్కుంటూ చేసినావా లేదా రీసెంట్ గా?
చేసాను,
నేను చేసి వైరల్ చేసి నిన్ను బ్లేమ్ చేయనా?
చేస్తాను
చేయనా? నేను చెయ్యనా? ఎంతసేపు నేను వైరల్ చేయాలంటే నిన్ను? నేను అన్ని మీడియాలకు నీ వీడియో షేర్ చేయనా? నువ్వు ఇట్లా అంటావు అని ఎందుకోకున్నా? డైరెక్ట్ కొట్టాలి ఏదైనా, ఇండైరెక్ట్ గా కాదు.
కాదు తమ్మి, ఒక మాట చెప్పు, వాస్తవాలు మాట్లాడుకుందాం.
అన్న.
నీకు వాళ్ళ ఊరోళ్ళు చెప్పిర్రు వాళ్ళు చెప్పిర్రు అని అన్నావు కదా, నీకు అక్కడ వచ్చి వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళంతా చూసినావు, నీకు ఎట్లా చేయాలనిపించింది నేను అడుగుతున్నా.
అవునన్న, అదే అన్న తప్పు అయిపోయింది చెప్తున్నాను, మీడియా ముందే చెప్తున్నా కదన్న. ఇంకా ఇన్స్టాలో అసలు అది మాత్రం నేను చేపించలేదన్న.
క్లారిటీ ఫస్ట్ ఎవరు చెప్పింది?
జస్ట్ ఆ వీడియో ఇన్స్టాలో న్యూస్ కోసం అలా పెట్టాను తప్ప
పూర్తిగా ఎవరు మొత్తం ఏందని వెనకిన
వ్యూవర్షిప్ కోసం పెట్టింది నువ్వే.
పెట్టింది నేనే కానీ వెళ్ళలేదన్న.
లేదన్నా, ఆల్ మీడియాస్కి ఈయననే పెట్టిండంట ఆ వీడియో. నేను ఇప్పుడు కాల్ చేస్తాను, నా ఫోన్ ఇవ్వు.
అన్న నా వాట్సాప్ చెక్ చేయన్న.
వాట్సాప్ కాదు, యాక్చువల్లీ నాకు కూడా కాల్ వచ్చింది.
ఉండదు. ప్రతి ఒక్కరికి కాల్ చేసి వాట్సాప్ లో ప్రతి మీడియా వాళ్ళందరికి షేర్ చేసి ఇతను
అయితే లేదు లేదు, నాకు కూడా వచ్చింది వాస్తవంగా. కరెక్ట్గా చెల్లె నా పక్కనే ఉంది, నేను కార్లోనే ఉన్నాము, నాకు ఫోన్ వచ్చింది.
అవునన్న.
ఫోన్ రాగానే ఒక మీడియా చెల్లె ఫోన్ చేసి అన్న ఇట్లా ఒక వీడియో వచ్చింది barrelakka ఇట్లా పెడతారా అంటే ఏం వీడియో అని నేను చూసేసరికి షాక్ అయిపోయినా. కట్ చేసి అప్పటికి టీఆర్ తెలుగు తిరుపతి అన్న ఫోన్ చేసింది నాకు ఈ ముచ్చట మాట్లాడదామని. నేను వద్దు ఆమెకు తెలిస్తే హట్ అవుతుందని నేను అనుకొని నా ఫోన్ కట్ చేసి అక్కడ పెట్టేసిన, ఛార్జింగ్ లేదని. చెల్లె అప్పటికి ప్రచారం బిజీ ఉన్నది.
ఓకే.
కట్ చేస్తే ఏదో ఫోన్ వచ్చింది, ఎవరో చెప్పిర్రు, హట్ అయిపోయి నా మీద పడే ఏడ్చింది, అన్న ఇట్లా అయిపోయింది అని.
ప్రతి ఒక్కరన్నా వీడియో మీడియాలో చేసిన ప్రతి ఒక్కరికి ఒకటే మాట చెప్తున్నా, ఇన్ని రోజులు నేను అనలేదు. ప్రతి ఒక్కరికి పర్సనల్స్ ఉంటాయి అన్న, అవి మీడియాలో పెట్టి ఇజ్జత్ తీయాల్సిన అవసరం లేదు. అంత పర్ఫెక్ట్ నేను 100కి 100% పర్ఫెక్ట్ అన్నప్పుడు వీడియోలు పెట్టాలి. నేను ఎంత నమ్మకంగా ఉన్నా, ఎంత ఇష్టపడ్డ ఛానల్స్ కూడా ఆ వీడియో పెడితే నేను ఎంత బాధపడ్డా తెలుసా అన్న.
నేను లైవ్లో ఉన్నా కదా.
ప్రచారంలో నా ప్రచారానికి వచ్చిన ప్రతి ఒక్కరు ఆ వీడియో నాకు కనబడొద్దని ప్రతి ఒక్కరు నాకు ఆ వీడియో కనబడకుండా చేసి తెలుసా అన్న.
అవును
ప్రచారానికి వచ్చిన వాళ్ళందరూ నా మీద పెట్టుకునే ఇష్టాన్ని నువ్వు పటాపంచలు చేసినావు తెలుసా. ఇంతకన్నా అనిపించలేదా అన్న నీకు? నేను నీ క్లాస్మేట్ అని చెప్పుకుంటామంట. మైత్రివనం, అసలు మైత్రివనం ఏడన్నా నాకు తెలియదు. ఇది నా బాధ కాదు, నువ్వు ఫేమస్ అన్న అందరి మీద చేసే ట్రోలింగ్స్ వల్ల. అప్పుడు కాడికి నువ్వు ఫేమస్ ఎన్ని రోజులు ఉంటుంది అన్న ఫేమస్? ఒకసారి ఆలోచించు, ఎన్ని రోజులు ఉంటుంది? కానీ నువ్వు చేసిన ప్రతి బ్యాడ్ వీడియో లైఫ్ లాంగ్ గుర్తుకునేటట్టు ఉంటుంది తెలుసా మాకు. ఇన్స్టాలో ఫేమస్ కానీ యూట్యూబ్ లో ఫేమస్ అయినంత మాత్రాన అది ఆ వేలో చూడాలి, బ్యాడ్ కాదు చేయాల్సింది. పిచ్చి పిచ్చి తమ్నైల్స్ ఈ రోజు వరకు నాకు నిద్ర రావట్లేదు. మా మమ్మీని నేను ఏ రోజు బాధ పెట్టద్దని ఆ తమ్నైల్స్ చూసుకొని ఆమె నాకు వాట్సాప్ లో షేర్ చేస్తుందన్న వీడియోలు. నేను మా అమ్మ వాట్సాప్ చూపిస్తా నీకు, ఎన్ని వీడియోలు పెడతా తెలుసా. దీన్ని ఏమన్నా చెయ్యమ్మా, నేను చూడలేకపోతున్నా. తెలుగు చదవడానికి వస్తుందన్న, మా అమ్మకి ఇంగ్లీష్ రాదు.
అదే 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 ఎవరో మీడియా వాళ్ళు చెప్పిర్రు నేనేదో ఫేమస్ అయితా.
వాళ్ళు చెప్తారు.
ఏ మీడియా చెప్పు, ఏ మీడియా వాళ్ళు చెప్పు.
చెప్పు, క్లారిటీ అయ్యామని చెప్పు ఫస్ట్.
సాయి కృష్ణ మీడియా అన్న, సాయి కృష్ణ, తర్వాత సాయి భవన్ అని ఒకటి ఉంటుంది, అది తర్వాత ఈఆర్టీ న్యూస్ ఛానల్ ఒకటి, వీళ్ళు పేపర్ మీద రాసి చెప్పిండ్రన్న.
ఈ
ఈఎస్ మీడియా
కొట్టు, అది కొట్టు. మీ పేరెంట్స్కి ఫోన్ చేయి, మీ పేరెంట్స్తోనే నేను కూడా మాట్లాడతా. లేదంటే నాకు ఏపీలో కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా నేను కనుక్కొని మీ పేరెంట్స్తో మాట్లాడి నీదేందో చెప్తా. నువ్వు హైదరాబాద్ వచ్చినావు, చదువుకోవడానికి వచ్చినావు, ఎందుకు వచ్చినావు నాకు తెలియదు. మీ పేరెంట్స్ దగ్గరికి పోదాం పదా, మాట్లాడదాం. ఇట్లా అమ్మాయిలు కానీ ఫేమస్ అయిన వాళ్ళు ఏమంటే ఇట్లా చేసుకుంటూ వాళ్ళ జీవితాలు నాశనం చేయమని నిన్ను పంపించిరా.
చూపిస్తాను.
ఓకే,
ఎవరో ఏదో స్క్రిప్టులు రాసి ఇచ్చిరని ఇట్లా చేస్తారు. నీకు మీ అందరికి డబ్బులు రావచ్చు, కానీ దానివల్ల తగిలిన పాపం ఎన్ని రోజుల నుంచి తప్పించుకొని తిరుగుతారు. ఎమ్మెల్యేగా నిలబడ్డన్నా, ఎందుకు నిలబడ్డావు? డబ్బు కోసం నిలబడ్డావా? అది ఇది ఇది తీసుకోండి డబ్బులని ఎవరికి కావాలి? ఎన్ని మాటలు తెలుసా అన్న, నా మైండ్ ఎంత ఖరాబ్ అవుతుంది తెలుసా?
అంటే ఈయన వీడియో వచ్చినప్పటి నుంచి అట్లా రివర్స్
ఈయన వీడియో వచ్చినప్పటి నుంచి అంత రివర్స్ అయ్యింది.
ఫస్ట్ ఈయన అన్న తీపిచ్చింది వీడియో మొత్తం, ఈయన వల్లనే మొత్తం బ్రాడ్గా మొత్తం ట్రోల్స్ అవ్వడం.
బయట కూడా అంటున్నాడు అన్న మనల్లోతోనా, ఏ బాబు నిన్నేనో చూసినట్టే barrelakka నువ్వు లేపింది నేనే, తొక్కిందే నేను, నువ్వెవడి తొక్కడానికి నన్ను, నువ్వెవడి లేపడానికి?
నాతో అన్నాడు ఆ విషయం, కానీ నేను అబద్ధాలు ఆడమంటే నేను ఎందుకు ఆడతా, కానీ అంటే కరెక్ట్ కాదు. నేను అదే అడిగిన, ఎందుకు అంత కోపం ఒక ఆడపిల్ల మీద, కరెక్ట్ కాదు కదా.
ఆడికొచ్చన్నా ఇది దొంగ వీడియోలో మాట్లాడుతుండు.
అవునా?
పాప మా శివలీలక్క పక్కనుంది, ఆమె కూడా ఎంత బాధపడ్డది తెలుసా? అదే హెయిర్ చిన్న బాధ, ఆమె కూడా ఎంత బాధపడ్డది తెలుసా ఈయన వల్ల.
అవును,
ఇట్లాంటి వాళ్ళ వీడియోలు షేర్ చేసే ప్రతి ఒక్కరు చూడండి. రేపు ఈ రోజు నాకు జరిగింది, రేపు మీ ఇంట్లో ఆడపిల్లలకు కూడా జరుగుతుంది ఇది ఖచ్చితంగా.
పట్టుకొని చూపి.
హాయ్ ఫ్రెండ్స్, నేను కృష్ణని
అటు చూపి అన్న,
ఆల్రెడీ చూసిందండి, చెప్పాను.
తెలుసు కదా, barrelakka మీకు ఇంకా బాగా తెలుసు. నిన్న కామెంట్స్లో బాగా పెట్టారబ్బా వీడియోకి, ఏం తెలుసు ఆ అమ్మాయి గురించి, నువ్వు వీడియో చేసి పెట్టు, పెళ్ళయిందా, నువ్వు చూసావా అన్నారు. ఒక్కసారి కృష్ణ వీడియో చేశాడంటే నిజ నిజాలు తెలుసుకొని వీడియో చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ సొంత నాన్నగారితోనే కలవటం జరిగింది. ఆ వీడియో ఇప్పుడు నేను ప్లే చేస్తా, ఇప్పుడు కన్నా మేలుకోండి.
పెట్టాను, నేను చెప్తాను కానీ ఇన్స్టాలో పెట్టాను అన్ని
సిగ్గు శరం ఉన్నదే నీకు?
మీ డాడీ.
ఇది ఇది క్లారిటీగా ఆయననే ఒప్పుకుంటుండు, నేనే కలిసిన వీడియోలో ఉంది, నేను కలిసిన వాళ్ళ ఫాదర్ని అని.
నీ అమ్మ నీ
మీ ఫాదర్ది వాళ్ళది కూడా పెట్టొచ్చు కదండి ఇట్లా. మరి నువ్వు కూడా ఇంకా ఫేమస్ అవ్వచ్చు.
ఫాదర్ లేదండి, చనిపోయాను.
ఫాదర్ లేనప్పుడు ఎట్లుండాలన్న మరి? నా ఫాదర్ గురించి తెలిసి కూడా మళ్ళీ మీ ఫాదర్ లేడు, నువ్వెంత బాధపడింటావు. నా ఫాదర్ కూడా లేడు, ఉన్నా లేనట్టు. నడి రోడ్డు పైన 4 తడకలు కట్టుకొని రోడ్డు మీద బతుకుతున్నాం అన్న మేము. ఈ ఫేమస్ రాలే మాకు, ఈ ఫేమస్ ఏం తెచ్చిపెట్టలే. రోడ్డు మీద అడకత్తున్నప్పుడు ఎవరు రాలే మాకు. మా బ్రతుకు గురించి నీకేం తెలుసు? వీడి గురించి మీకేం తెలుసు? మా ఫాదర్ గురించి మాట్లాడుతుర్రు, ఏం తెలుసు చెప్పు నీకు ఆయన గురించి? వీడియో తీసినావు కదా. కృష్ణ అంటే ఏం తెలియకుండా చేయడు, డైలాగ్ కొట్టావు కదా, ఇప్పుడు చెప్పు ఏం తెలుసు మరి ఆయన గురించి?
ఇప్పుడు చెప్పు,
తుడుచుకోరా చెల్లె.
చెప్పు ఆయన గురించి ఏం తెలుసు?
చెప్పు, ఇప్పుడు చెప్పు.
నాకేం తెలియదండి. సో ఇన్స్టాగ్రామ్లో అది నేను నార్మల్గా చేసి పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్?
మా మమ్మీ ఎంత బాధపడుతుంది, మా మమ్మీకి ఏం తెలుసు అన్న? సరే నేను ఇన్స్టాలో ఏదో పొగరుకునే ఏదో ఉంటా, మా మమ్మీ ఎంత అమాయకురాలు తెలుసా అన్న?
మాకంటూ పర్సనల్ లైఫ్స్ ఉంటాయి కదండి మాకు కూడా. ఇప్పుడు మా ఫాదర్ కూడా బాగా రిచ్.
ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా సిస్టర్? మా మమ్మీ ఎంత అమాయకురాలు తెలుసా అన్న?
వాళ్ళ అమ్మకి ఏం తెలియదు, మేము ఉన్నాం కదా అక్కడ.
మా అమ్మ కూడా అన్ఎడ్యుకేటెడ్ చెప్పాను కదా, మా మమ్మీ కూడా ఏం తెలియదు.
మేము
మమ్మల్ని సాకడానికి ఈడు పిచ్చి ముండకొడుకన్న మా ఫాదరు.
ఎంత బాధ అనిపిస్తుంది ఇట్లా చేస్తే కానీ మా పర్సనల్ లైఫ్స్ వేరే ఉంటాయి, ఇన్స్టాలో పెట్టినవి వేరే ఉంటాయి, పర్సనల్ వేరే ఉంటాయి.
చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు వదిలేసి ఇంకోదాన్ని తీసుకొని నెలకో దాన్ని తీసుకొని పోతాడు, వారానికో దాన్ని తీసుకొని పోతాడు. మమ్మల్ని సాకింది మా మమ్మీ. ఆ పేషెంట్, ఆస్తమా పేషెంట్ అన్న.
ఏడవకు చెల్లె, నాకు కంట్రోల్ కాదు, ఏడవకు, నన్ను బాగా తెలుసురా. నేను మీ మమ్మీని చూసినా కదా, నాకు తెలుసు మీ ఫ్యామిలీ, మీ తమ్ముడు కానీ వాళ్ళు కానీ తెలుసు.
ఎంత కష్టపడి మమ్మల్ని పెంచింది తెలుసా?
నేనేం బాగా తమ్ముడు, మేము కూడా నువ్వు ఒకటి అర్థం చేసుకో, ఒక మీడియా మిత్రులాగా మేము వెళ్ళి మీడియా పరంగా వెళ్ళి ఒక ఆడపిల్ల కొట్లాడుతుందే అని మేము కండవాలు కప్పుకున్నాం.
అర్థమైందన్న. ప్రాబ్లం
ఆ కండవాలు కప్పుకుంటే E96TV Santosh గారు అమ్ముడు పోయిండు, వేదాంత్ జాక్సన్ అమ్ముడు పోయిండు అని పాపం వేదాంతుని కూడా బ్లేమ్ చేశారు. ఆయన అంతా సపోర్ట్ చేస్తే నేను ఓన్లీ వేదాంతుని ఒక 2 వీడియోలు చేసుకొని వద్దాం, చెల్లి అడిగింది మనం కొంచెం హైప్ చేసి వద్దామని వచ్చినాం మేము అక్కడికి కొల్లాపూర్కి. వేదాంత్ నేను పిలిస్తే వచ్చినాడు, వచ్చి అంత అర్థం చేసుకొని అరే సంతోష్ అన్న చెప్పిండు నా మీద రెస్పెక్ట్తోని, అరే చెల్లె కూడా ఒక ఆడపిల్ల ముందుకెళ్తుంది, రేపు పొద్దున మనల్ని చూసి ఇన్స్పిరేస్ అవ్వాలి అన్న ఉద్దేశంతో వేదాంత్ అంత సపోర్ట్ చేసిండు.
అన్న వాళ్ళు 2 రోజులు వచ్చిర్రు, కానీ అక్కడ ఉన్న నా ఫ్యామిలీ పరిస్థితులు అన్ని చూసి మేము ఉండాలి అని ఉన్నారు. వాళ్ళకి నేను కోట్ల కోట్ల లక్షల లక్షల డబ్బులు ఇవ్వలేదు.
అక్కడే ఉన్నాం.
నోటికొచ్చిన మాట ఏది మాట్లాడుతుంది కరెక్ట్ కాదు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు వీడియోలు, రిజల్ట్ వచ్చినాక ఓడిపోయినాక కూడా నేను చెప్పిన ఆమెకు ఆల్రెడీ వేయకని చెప్పినా నేను అన్నాడు. చూపి కదన్నా, వాట్సాప్ చాటింగ్ ఉంటుంది చూపి.
కాదమ్మి ఒకటి అర్థం చేసుకో, నీకు వేదాంత్ అనే వ్యక్తి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంత కేపబిలిటీ ఉన్న వ్యక్తి వాస్తవంగా ఆయనకి ఎంత పేరుంది మనందరికీ తెలుసు.
అవును, చాలా చాలా బెటర్.
ఆయన వచ్చి అంత నిలబడి, ఇప్పుడు నేను చెప్పినానా నా మీద రెస్పెక్ట్తోనా మా అన్ననా ఎందుకు వచ్చిండని తెలియదు, అంత నిలబడి ఏం అవసరం మాకు, కార్లలో వండుకున్నాం తమ్మి అంటే చెల్లె పరిస్థితి అర్థం చేసుకుని అందరికీ రూములు తీసి ఇచ్చింది, బొచ్చెడు ఖర్చు పెట్టింది.
అదే
మేము ఏం ఎక్స్పెక్టేషన్ చేసి లేము. చాలా మంది మీడియా వాళ్ళు కూడా మమ్మల్ని E96 Santosh అమ్ముడు పోయిండు బర్రెలక్కకి,
వీళ్ళు దొంగతనంగా పంపించిన మీడియా అది ఏమేమో అన్నారు. నువ్వు వచ్చి నెగిటివ్ చేసిన నెక్స్ట్ క్షణం నుంచి అంతా నెగిటివ్ అయిపోయింది.
మా మీడియా.
నువ్వు నిలబడు ఎమ్మెల్యేగా, తెలుస్తుంది అప్పుడు ఎట్లుంటుంది ప్రెజర్స్ అనేది.
నువ్వు ఇప్పుడు అంటున్నావు, ఇప్పుడు నాతో చెప్తున్నాడు ఇప్పుడు నెక్స్ట్ ఎంపీగా పోటీ చేస్తుందన్నా నేను సపోర్ట్ చేయాలనుకుంటున్నా అంటే నేను అదే అడిగిన,
సపోర్ట్ చేయడన్నా ఎందుకు చేస్తాడు? ఎందుకు చేస్తాడు సపోర్టు? సపోర్ట్ చేస్తే ఎవరు పట్టించుకోరు, నెగిటివ్ చేస్తేనే పట్టించుకుంటారు. ఆయన కావాల్సింది ఫేమస్ కదా, ఫేమస్ కావాలంటే ఎవరినైనా నెగిటివ్ చేస్తాడు.
నువ్వు ఇదే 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 చేయడము, ఆడొచ్చి నువ్వు నిలబడి నువ్వు చేస్తే ఈరోజు నువ్వు బ్యాడ్ చేస్తే నీకు పెద్ద పేరు రాలే, నీ గురించి ఇప్పుడు వీడియో రిలీజ్ అయితే అందరు బ్యాడ్గా అనుకుంటారు.
అన్న. అవునన్న.
నువ్వు అదే barrelakka కు సపోర్ట్ చేసి ఆమె పక్క నుండి చాలా మంది ఉన్నారు, చాలా మంది మేమేనే కాదు బొచ్చడి మంది పిల్లలు అక్కడ పాంప్లెట్ పంచడం కానీ ఎవ్వరికి చెల్లె ఓన్లీ ఆమె మీద ప్రేమతో వచ్చిన ఆర్మీ రిటైర్డ్ ఆర్మీ క్యాండిడేట్లు వచ్చినారు అక్కడికి. ఈసీఎల్ ఒక సార్ ఉంటాడు ముసలాయన, అక్కడే ఉన్నాడు సార్ అక్కడ.
వాళ్ళందరూ పిచ్చి పట్టి వచ్చిరా? ఎందుకు వచ్చిర్రు?
నువ్వు వచ్చి సపోర్ట్ చేయనుండే, నీకు అంత ఫేమ్ అవ్వాలనుకుంటే నువ్వు అరే ఉండు వెంబడుండు, ప్రేమతో గెలవాలి తమ్మి. ఏదైనా ఒక మనిషిని వెనకకు పోయి
ఓకే అన్న.
మా ఇంటికాడ అన్నం పెట్టిరు, తిన్నావా అన్న?
పొడవడము,
మా ఇంటికాడ అన్నం పెట్టి తిన్నావా?
పులిగోర పెట్టి తిన్నా అన్నాడు.
తిన్నావా?
పులిహోర
తిన్నదానికి విశ్వాసం ఉందా నీకు? తిన్నదానికి విశ్వాసం ఉందా అన్న నీకు?
చెల్లెలు ఉన్నారా?
లేరన్న.
ఉంటే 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 ఇట్లా చేసినోని కాదు నువ్వు.
నీకు ఆ బాధ తెలియదు, ఆ బాధ తెలియదు నీకు. చెల్లె ఒకటి గుర్తుపెట్టుకో తమ్మి, నీ చెల్లె ఉంది, నార్మల్గా గల్లీపురం నడుచుకుంటూ పోతుంటారే ఇది భలే పోతుందిరా అని మన ఇట్లా అన్నారు అన్న అని చెప్తేనే మన కడుపు రగిలిపోతుంటుంది.
అన్న.
కానీ ఒక పిల్ల పర్సనల్ లైఫ్ని తీసుకొచ్చి నువ్వు మీడియాలో పెట్టి ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ ప్లేస్లో barrelakka ఉందని కాదు, ఎవరున్నా సరే ఇదే అంట నేను.
అర్థమైంది, అర్థమైంది, నాకు అర్థమైంది అన్న.
ఓకేనా? అర్థం అవడం కాదు తమ్మి, కానీ నువ్వు ఇప్పటికైనా రిలీజ్ అవ్వలేదనుకో, నీ జీవితంలో నువ్వు ఫేమస్ అవ్వడం కాదు.
రిలీజ్ అన్న.
ఫేమస్ కోసం చాలా మంది చాలా కథలు పడుతున్నారు, కానీ అది కాదు.
అవునన్నా.
మంచి చేసి పడండి. వీడియోల ముందేమో నీతులు చెప్పి వెనక పోయి నాటకాలు చేసి ఇది కాదు. ఆమె కంటే ఒక కెపబిలిటీ ఉంది, ఆమె కంటే ఒక పేరుంది, ఆమె డబ్బులు పెట్టి తెచ్చుకున్నది కాదు. ఆమె ఎమ్మెల్యేగా పోటీ చేయకముందే తెలుసు మాకు కాదు చాలా మంది మీడియాలకు తెలుసు. అప్పటికే ఆమె ఇంటర్వ్యూలు ఉన్నాయి. కానీ ఒక ఆడపిల్ల ఫేమ్ ఉన్న అమ్మాయిని బ్లేమ్ చేస్తే మనం ఫేమ్ అవుతాం అనుకుంటే అది నీ మూర్ఖత్వం అయితే తమ్ముడు, అర్థం చేసుకో.
వద్దన్న, ఇక్కడికి వస్తున్నా.
ఒక్కరోజు కూడా అన్న మీడియా మిత్రులు కూడా నేను ఒక్కరోజు కూడా ఏం మాట్లాడింది లేదు, ఒక్కరితో నేను ర్యాష్గా ప్రవర్తించిందని కాదు.
ఎందుకంటే నేను విన్న మాటలు కాదు, పక్కన నేనే ఉన్నా, నా షోల్డర్ మీద పెట్టే అన్నా ఏంది నా పరిస్థితి అని మీద వాడు ఏడ్చినప్పుడు అసలు మేము ఏం చేయాలి, నేనే అరే చెల్లి అందరు ఉన్నారు, కంట్రోల్, మేము ఎంత కంట్రోల్ చేసుకొచ్చినామో మాకు తెలుసు. ఆ బాధ ఒకసారి గుర్తుపెట్టుకో తమ్మి. ఇప్పుడు ఎంత ఏడుస్తుంది నీ ముంగటనే నీకు కనిపిస్తుంది. ఆమె నువ్వు చేసినప్పటి నుంచి ఎంత కుమ్మిలి కుమ్మిలి ఏడుస్తుందో మాకు తెలుసు. నీకు అర్థమవుతుండొచ్చా ఆమె బాధ?
అర్థమైందన్న.
అర్థమైందా? barrelakka అన్ని చూసిన అమ్మాయి కాబట్టి నిన్నేమనలా, వేరే వేరేటోళ్ళు అంటే ఇంకా వేరే ఉంటుండే, గుర్తుపెట్టుకో. ఇంకా
నేను డైరెక్ట్ మీడియా ముందుకు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇలాంటి వాళ్ళు చేసే కొన్ని ట్రోల్స్ షేర్ చేసే ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నా, వీళ్ళు ఏదో నిజాలు తెలిసి చెయ్యరు. సరే నా లైఫ్ లో ఉందేమో, మీకెందుకు, వాళ్ళకి ఎందుకన్నా నా లైఫ్? ఒకరిని వదిలేసుకొని వచ్చిందని ఒకడు, మొగనిడిచి వచ్చిందని ఒకడు, వాళ్ళకి ఎందుకు?
అంటే ఇప్పుడు అనేటోళ్ళ కన్నా కొంచెం అని ఉండాల. ఒక ఆడపిల్లని అనే ముందు మన ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు,
నా గతి వాళ్ళకి పట్టినప్పుడు అర్థమైపోయింది.
ఆలోచించాలా. మీరు ఏదైనా అనండి, అంటే హెల్దీగా మాట్లాడండి, అంతేగాని ఏదో మాట పడేస్తాము, ఏదో అనేస్తాము, హట్ అయితే వాళ్ళే హట్ అవుతారు అని పర్సనల్గా ఇట్లా పర్సనల్ తీసుకొని ఒక ఆడపిల్ల జీవితాన్ని జనాలకు తీసుకొచ్చి ఖరాబ్ చేయాలనే మూర్ఖత్వంతో ఉంటే మాత్రం మీ జీవితంలో మీ కర్మ అది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తమ్ముడు, నువ్వు సారీ అంటే సరిపోదు ఇది, నేను చెప్తున్నా.
లైఫ్ లాంగ్ ఆ వీడియోలు పోవన్నా, లైఫ్ లాంగ్ నేను ముసలా ఎవరికి ఆ వీడియోలు తీయను యూట్యూబ్ లో. ఎప్పుడు చూసుకున్నా నాకు ఇంత బాధ అవుతుంది తెలుసా. యూట్యూబ్ లో ఏదైనా వీడియో పడ్డదంటే ఎప్పటికైనా రియలైజ్ అయ్యి తీస్తారు అనుకోవద్దు, తీయరు అది, అంతే లైఫ్ లాంగ్ ఉంటాయి.
తీయరు.
రేపు నా పిల్లలు వాళ్ళ పిల్లలు అందరు చూస్తారు అది.
నువ్వు పర్సనల్గా అన్ని ఛానల్లో కాల్ చేసినావని నాకు కాల్స్ వచ్చినాయి. నేను ఒక మీడియా ఓనరే కాబట్టి నాకు కాల్స్ వచ్చినాయి.
కానీ నేను ఇప్పుడు నీ ముందు నేను కాల్ చేసి ఆ వీడియో ఎవరు పెట్టిరు, మా ఫాదర్ వీడియో నీకు చేపిస్తున్నా. ఇప్పుడు 10 మందితోనే నేను మీడియా వాళ్ళతోనే చెప్పిస్తా. యూట్యూబ్ లో యూట్యూబ్ ఉన్నాయన్న ఛానల్స్ అందరికి పెట్టిండంట ఈయన నెంబర్, నీ నెంబర్తో సహా నేను కనుక్కున్నా తెలుసా. నువ్వు వీడియో పెట్టగానే కొన్ని ఛానల్స్ అప్లోడ్ చేయలేదన్నా.
యాక్చువల్లీ మనోడు మీ E96TV నుంచి నాకు కాల్ వచ్చింది అన్నాడు, కానీ మనోడే నాకు కాల్ చేసిండు. నువ్వు ఏడ్చే ముందు నేను ఫోన్ మాట్లాడినా, మనం కరెక్ట్గా బొడ్రావు దగ్గర ఉన్నాం, బొడ్రావు తెక్కుతుందని నేను వెనకకు మళ్ళీ ఇట్లా తీసిన, అది తొక్కుతారని.
అవును,
ఆడ క్రౌడ్ చాలా ఉంది తమ్మి. ఆ కష్టాలు, ఆ కష్టము, ఆ ప్రచారం జరిగిన రోజులు ఆ కష్టం మేము పక్క నుండి చూసినాం. పక్కన అంటే పక్కన, ఇగో ఇదే ఇట్లనే ఎట్లా కూర్చున్నామో అట్లా కూర్చొని చూసినా నేను. నీకు నేను ఏదో వీడియో ముందు చెప్తున్నా అనుకోకు, ఆ కార్ నడిపించింది నేనే, క్యాబ్ పెట్టుకునే ఉంటాను, నువ్వు అబ్జర్వేషన్ చెయ్యి. అర్థమవుతుందా నీకు?
కానీ నువ్వు చేసింది మాత్రం అసలు కరెక్ట్గా, నువ్వు ఒకసారితోని సరిదిద్దుకుంటున్నావు. కానీ నిన్ను ఆమె అన్ని తెలిసిన వ్యక్తి కాబట్టి ఏడ్చి ఆమె కులిమిలి సైలెంట్గా ఉంటుంది.
వేరే ఎవరైనా ఇంత ఈజీగా తీసుకోరన్నా.
వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, నేను వీడియో తీస్తున్నా అంటే వాడు తెలివి తక్కువ దద్దమ్మాడు అంటే వాడు ఏమనలేదని నువ్వు సైలెంట్గా ఉంటావా?
వాడికి ఏం తెలుసు అన్నా? వాడు చిన్న పిల్లగాడు, వాడికి ఏం తెలుసు అని ఇష్టం వచ్చినట్టు అవి ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటా. ఫేమ ఎవరైతే వాళ్ళ దగ్గరకు పోయి నేను ఇంటర్వ్యూలు ఇస్తా, అది కాదు నిన్ను అడగాలి.
సరే, ఇప్పుడు చేసిన దానికి మీడియా ముఖంగా నువ్వు చేసినావు కాబట్టి నువ్వు ఏం చెప్తావు చెప్పు మీడియా వల్ల.
అన్న.
మీ జనాలకు నువ్వు చెప్పిన నిజాలా అబద్ధాలా క్లారిటీ ఇవ్వు, ఇప్పటికైనా క్లారిటీ వస్తుంది.
సో జనాలందరికీ తెలుసు కదా, ఇప్పుడు దాకా నేను చెప్పినవన్నీ నిజాలు, ఆ చేసిన వీడియోలన్నీ కూడా అవన్నీ అబద్ధాలు. సో తను మళ్ళీ నిలబడుతుంది, కంపల్సరీ మళ్ళీ సపోర్ట్ చేస్తాను. ఈసారి ఎవరు ఏది రాసి చెప్పినా సరే నేను మీడియాలో మాట్లాడను, చెప్పను కూడా. బర్రెలక్కకి కంపల్సరీ అందరూ సపోర్ట్ చేయండి, ఓటు వేయండి.
ఓటు వేయకున్నా సరే నాకు కొంప ముంచకండి ప్లీజ్. నాకంటూ ఒక లైఫ్ ఉంది, నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది. మీరు ఏమన్నా బాధ పెట్టాలంటే నన్ను బాధ పెట్టినా పర్వాలేదు, కానీ మా మమ్మీని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తుర్రు? మా మమ్మీని ఎందుకు బాధ పెడుతుర్రు? ఆమె ఎంత బాధపడుతుంది తెలుసా అన్న? డైలీ ఇప్పుడు మా మమ్మీకి ఇప్పుడు ఫోన్ చేసి ఈయన గురించి చెప్తా నేను
మమ్మీ అనే కాదు, ధైర్యం ఉన్న ఆడపిల్ల అన్ని కష్ట సుఖాలు చూసింది కాబట్టి సరే ఒక్కళ్ళు ఎన్నో అనుకుంటే ఏదో అనుకోని ఆమె ధైర్యంగా ఉంది. డిప్రెషన్కి వెళ్ళిపోయి ఏదన్నా చేసుకుంటే ఏంది తమ్మి, ఒకసారి ఆలోచించు.
రాసుకున్నా అన్న, నన్ను ఎవరు బాధ పెట్టారు వాళ్ళందరూ డైరీలో రాసిన. మా చింటును ఈడ అడుగు, నేను ఎన్ని రోజులు ఒంటరి కూర్చొని,
చింటూది కూడా ఏదో చెప్పినావు నాకు, ఉన్నది ఇంటర్వ్యూలు ఉన్నది, అది కూడా చూస్తారు.
ఎన్ని రోజులు ఒంటరి కూర్చొని ఏడ్చిన రోజులు ఉన్నాయి అడుగు, నీ ముందే ఉన్నారు కదా అన్న.
మొత్తం సిస్టమ్ తీసుకొని వెళ్ళి కూర్చున్నాం అక్కడ, అంతా చేసినాము, ఒకటేసారి మొత్తం కందరగోళం చేసేసిండు తమ్ముడు.
ఓటింగ్ మాత్రం తగ్గడానికి కారణమే ఈయన అన్న.
చూసానికి వీడియోలు.
అవును
అప్పుడు దాకా ఉన్న పాజిటివ్ ఈయన వల్ల నెగిటివ్ అయ్యింది.
అవును, తర్వాత జనాలు కూడా జర
ప్రతి ఒక్కరు ఆ వీడియో గురించి మాట్లాడుతున్నారు తెలుసా?
మేమైతే 100% అది గెలుస్తుందని అనుకున్నాం తెలుసా. మా మమ్మీ కూడా అనుకున్నాను.
ఇలాంటి వాళ్ళు ఉంటే ఏడ గెలుస్తాం అక్క, ఏడ
ఫస్ట్ రౌండ్ ఈమెనే ఫస్ట్ వచ్చింది. మేము బయటనే ఉన్నాం, మేము ఏం వస్తుందని మేము ఎగ్జైట్మెంట్లో ఉన్నాం.
అయిపోయిన తర్వాత ఇంటికి పోయినా నేను, మా పిల్లలు ఇల్లు అక్కడిక్కడ పోతే ఒక పిల్లగాడు మీ ఫాదర్ వీడియో పెట్టిండు, మా వీడియో చూసినాక నీకు ఓట్లు ఏ బుద్ధి కాలేదని నా ముఖం మీద చెప్తున్నారు తెలుసా?
అబ్బా
నేనైతే చూసా మీ డాడీ తిట్టడం చూసా.
అమ్మ తోడన్నా మా పిన్నోళ్ళ ఇంటికి వస్తే వాళ్ళు చెప్తారు, మా పిన్నోళ్ళ ఇంటికి వస్తలేరంట తెలుసా? పిల్లలతో ఆడుకోవడానికి చుట్టుపక్కల పిల్లల్ని రాణిస్తలేరంట.
చూసినావు తమ్మి ఎట్లా ఉంటుంది.
మా ఫాదర్ గురించి చెప్తే ఇప్పుడు తంతారన్న, నోట్లు మీసారన్న మీరు అందరూ. కానీ నాకు చెప్పకూడదని చెప్తలేను, నాకు ఏం అవసరం? మీరు నువ్వు ఒప్పుకుంటావా చెప్పు? రోజు అలా నానేబడి తిరిగి వస్తుంటే ఉంచుకుంటావా?
ఏదో చేసిండు, తాగిపిచ్చిండు. ఆడ వీడియోలో క్లారిటీగా అర్థమవుతుంది తాగి చేసిండు. అదో పెద్ద నేరమా? పెళ్లి చేసుకుని వదిలేస్తే నేరమా? భూమి మీద ఎవరు లేరా? ఒక్కదాన్నే ఉన్నానా నేను? వదిలేసిన రాజకీయంలోకి వస్తలేరా? నేను వచ్చిన ప్రాసెస్ ఏంది, చేస్తున్నదే అది ఇంపార్టెంట్. నా పర్సనల్ ఎవరికి ఎందుకు? నేను చేయాల్సిన పనులు సరిగ్గా చేయకుంటే నువ్వు అది చెప్పాలి. నువ్వు ఇట్లనంట, నీ ఫ్యామిలీ అంత పర్ఫెక్ట్ ఉన్న ఫ్యామిలీ ఎవరున్నారు?
డబ్బున్నోళ్ళు ఏం చేసినా చెల్లుద్ది.
అదే కదా అక్క, పెద్ద పెద్ద వాళ్ళని గెలుకా తెలుసా? పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వాళ్ళు వీళ్ళను ఏమన్నారు? ఎందుకు నాలాంటి వాళ్ళు ఎవరన్నా వస్తే తొక్కడం ఎవరో తొక్కరక్క, మనలాంటి వాళ్ళే తొక్కుకొని మనమే ఎదుర్కొన్నా చేసుకుంటాం తెలుసా? ఎంత ఇప్పుడు వరకు అక్క ఈ క్షణం వరకు దేవుడి మీద ఒట్టే చెప్తున్నా కానీ ఒంటరిగా కూర్చొని ఏడుస్తా తెలుసా నేను. ఒక్కొక్కటి యూట్యూబ్ లో డైలీ వీడియోలు చూసి నేను యూట్యూబ్ ఓపెన్ చేస్తలేను. నా వీడియోలు కూడా మా వాళ్ళు అప్లోడ్ చేస్తారు తెలుసా. నేను ఏదో చేస్తా, యూట్యూబ్ లో వీడియోలు చూడకుండా చేసిండు ఇట్లాంటి వాళ్ళు. ఇన్స్టా అంటే బాగా ఇష్టపడుతుండే అన్న, ఇన్స్టా బంద్ చేసిన. వీడియోలు చూసిన వారు రెగ్యులర్ పొద్దున సాయంత్రం చేసిన నేను 3-4 రోజులకు ఒక వీడియో వస్తుంది.
అవును,
ఎంత ఇన్స్టాలో తమ్నైల్స్ పెట్టే ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నా, మాలాంటి జీవితాలతో ఆడుకోకండి. మీకు కావాల్సింది వ్యూస్ ఏమో నాకు తెలియదు, వేరే ఏదైనా మంచి దారి, మంచి వ్యూ, మంచి తమ్నైల్ పెట్టండి. ఏదైనా మిస్టేక్ అయినా కానీ మీ ఇంట్లో చెల్లెను అక్కను భావించండి. ఎంత బ్యాడ్గా ఉంటే అంత వ్యూస్ కాదన్న. ఇప్పుడు మీకు కూడా చెప్తున్నా, నేను అందరికీ చెప్తున్నా.
నువ్వు చూసినంత మందానికి E96TV media viewership కోసం ఏ రోజన్నా వర్క్ చేసినట్టు జెన్యున్గా చెప్పు. ఇప్పుడు కెమెరాల ముందు నేను ఓనర్గా నేనే అడుగుతున్నారా
చెయ్యలేదన్నా, చెయ్యలేదు. మీరు నన్ను ఏ విధంగా కూడా ఇబ్బంది పెట్టలేదు.
మేము? ఎందుకంటే ఎవరికైనా నేను ఎవరికి అవును
ఆదాన్ శివన్ అన్న, ఆదాన్ శివన్ అన్నకు వీడియో వచ్చింది, ఫోన్ చేయి, అరే చెల్లి నీ వీడియో వచ్చిందిరా అంటే, అన్న నీ ఇష్టం అన్న అప్లోడ్ చేస్తే చెయ్యలేకపోతే లేదంటే నేను చెయ్యను రా, నువ్వు నా చెల్లెవు రా అన్నారు తెలుసా అన్న.
లే శివ డైమండ్ మనోడు మన దగ్గర
ప్రతి ఒక్కరు అట్లా ఆలోచింటే ఆ వీడియో అప్లోడ్ చేయకుండా ఉంటే ఈరోజు నేను విన్ అయ్యేదాన్ని.
చాలా మంది అప్లోడ్ అంతెందుకురా, నాకు కాల్ చేసిన మీడియా ఛానల్ కూడా అప్లోడ్ చేయలేదు. ఎవరో కాదు నేను చెప్తున్నా, మనం మీడియా దేవిక చెల్లె నాకు కాల్ చేసింది, చెల్లె వీడియో పెడుతున్నారంటే చా అట్లెట్లా పెడతామన్నా మేము పెట్టము. ఆ చెల్లె రాత్రి 12 గంటలకు వెళ్ళినా ఇంటర్వ్యూ ఇచ్చిందన్న, గట్టెట్లా పెడతానా నేను పెట్టా. నాకు ఫోన్ చేసినావా లేదా నువ్వు దేవికకి?
చేసాను.
చేసావా? నాకు ఫోన్ చేసి చెప్పింది ఆమెనే.
దేవికక్కకు వీడియో ఎవరు పెట్టిరు చెప్పు?
నాకు షేర్ వచ్చింది అక్క,
నువ్వు పెట్టినవంట దేవికక్కకు. నేను ఇప్పుడు ఫోన్ చేస్తా.
నాకు షేర్ వచ్చింది వాట్సాప్లో, నేనే షేర్ చేసిన.
చేస్తావన్నా, నీకు ఫేమ్ కావాలి కదా. ప్రచారంలో ఎలక్షన్లో నేను నిలబడ్డాక మనం ఈ అదే కదన్నా మనం టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చిండు,
లీలా ఎప్పుడు ఇచ్చినావు?
ఏదో ఇంటర్వ్యూ ఫస్ట్ ఏమిచ్చిన?
లేదు, నీ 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 దగ్గరికి మనం టీవీ వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకోలేదు. మనోడు ఫోన్ చేసిండంట, మేము తీసుకోమట్లా.
ఫస్ట్ ఫోన్ చేస్తే వద్దన్నాడు. ఫస్ట్ ఏదో ఛానల్లో పోయి barrelakka నా ఫ్రెండ్, నా క్లాస్మేట్, ఆమె గురించి కొన్ని నిజాలు చెప్పాలని ఇంటర్వ్యూ ఇచ్చిండు.
ఇవ్వాల
ఏ ఛానల్ ఇచ్చిండు?
ఏ ఛానల్ ఇచ్చిన ఫోన్లు చేసిండు,
అసలు
ఫోన్లు చేసిండా?
ఫోన్లు చేసి చెప్పిండు.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంటర్వ్యూ ఇవ్వలేదన్న. అసలు మంచిగా చెప్పిన తర్వాత మళ్ళీ బ్యాడ్గా ఏ ఇంటర్వ్యూ ఇవ్వలేదు నేను.
ఫోన్లు చేసి ప్రతి ఒక్కరికి.
ఇక అయిపోయాయి. ఇక చేసేదంతా చేసి నేను ఇంకేం చేయలేదంటే కరెక్ట్ కాదు. అంటే ఎవరైనా సరే నీ ప్లేస్లో నేనున్నా కానీ రేపు పొద్దున, ఇప్పుడు నేను చెప్తున్నా తమ్మి, అయ్యా వీడేదో చెప్తున్నా, రేపు పొద్దున నేను అట్లా చేసినా ఎవడైనా నన్ను కూడా ప్రశ్నిస్తాడు.
అదిలే అర్థమైంది.
గుర్తుపెట్టుకో, ఆడపిల్ల ఇగో ఏదన్నా ఉంటే నీకు చేతనైతే మార్చు, నీకు చేతనైతే సపోర్ట్ చేయి, కానీ ఒకరిని తొక్కాలని నేను ఇప్పటిదాకా అన్నావు నాతో, లేపింది నేనే, తొక్కింది నేనే, కానీ నాకు తెలుసు కదా
కానీ దేవుడు ఆయన నిన్ను తగ్గుతాడు. నాకు చేత కాకపోవచ్చు నేనేం చేయడానికి.
అన్నవా లేదా మాట, మళ్ళీ నేను తప్పుకేదో పోర్ట్రేట్ చేసినట్టు ఉంటుంది.
లేదు లేదులే అన్న.
ఫేమస్ అవ్వడానికి మస్తు దారులు ఉన్నాయి. పల్లవి ప్రశాంత్ అన్న ఉండు, ఆయన ఏదో ఆయన ఫేమస్ అయ్యిండు. ఎవరు మనం చేసే పని ఫేమస్ అవ్వాలి కానీ ఫేమస్ అవ్వడమే ఒక పని కాదు. అది కూడా మందిని బ్లేమ్ చేసి కాదు. అది ఎన్ని రోజులు ఉండదు. ఫేమస్ అనేది ఎన్ని రోజులు ఉండదు అన్న. గట్టిగా 2 నెలలు 3 నెలలు అంతకంటే ఎక్కువ ఉండదు. దానికోసం మంది కంపలు నాశనం చేయకు నువ్వు. ఏదో నిన్ను తిట్టి నిన్ను కొట్టాలన్న అంత కోపం వస్తుంది నాకు. ఎంత బాధపడింటే నేను, ఎంత నరకం నీ వల్ల ప్రతి ఒక్కరు ఎంత గౌరవంగా చూసి నన్ను ఎంత చీపుగా చూస్తారు తెలుసా అన్న. వందల ఒక్కరన్నా ఇట్లాంటి వాళ్ళు చేసే కొన్ని మిస్టేక్స్ కు మీరు లైకులు, షేర్లు, ఆ కింద కామెంట్లు, ఇన్స్టాలో ప్రతి వీడియో కామెంట్స్ ఆఫ్ చేసుకుంటున్నా తెలుసా అన్న నేను. ఆ కామెంట్స్ పెట్టేటోళ్ళకి కూడా ఇంత బుర్ర లేదు. ఫస్ట్ బ్యాడ్ కామెంట్స్ పెట్టేటోళ్ళకి కూడా.